జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ధన్యవాదాలండి. ఆరడుగుల ఆత్మవిశ్వాసం, ఉరకలెత్తే ఉత్సాహం, అశేష జనసంద్రం ఎన్నికల సమరనాదం పూరించడానికి సిద్ధం అంటూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందేశం. దయచేసి వేదిక మీద ఉన్న వారందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూర్చోవాలంటే ఎవరు లేచి నిలబడవద్దు, అందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సిద్ధమా? సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా? పేదల భవిష్యత్తుని, పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి, ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైన నా ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, నా ప్రతి సోదరుడు, నా ప్రతి స్నేహితుడు, నా ప్రతి అవ్వ, నా ప్రతి తాత, మీరంతా కూడా సిద్ధమేనా?
రామాయణము, మహాభారతము మన కర్మ.